నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి ఆర్కే రోజా నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పోలీసులపై కీలక వ్యాఖ్యలు చేశారు. పోలీసులు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆమె మండిపడ్డారు. అంతేకాకుండా తమ సోషల్ యాక్టివిస్ట్ సుధారాణిపై కూడా పక్షపాతంగా వ్యవహరించారని, ఐదు రోజులు కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టారని ఆమె వ్యాఖ్యానించారు. మరి ఈ వ్యాఖ్యల్లో ఎంత నిజం ఉందో చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గత ప్రభుత్వ హయాంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి ఆర్కే రోజా నిన్న అయితే ప్రెస్ మీట్ నిర్వహించారు సార్. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఆమె పోలీసులు కూటమి ప్రభుత్వానికే పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని, పెద్దిరెడ్డి సుధారాణిని ఐదు రోజుల పాటు కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టారని చెప్పి ఆమె వ్యాఖ్యానించారు సార్. ఈ వ్యాఖ్యలు అసలు నిజమా ఏంటి, ఇందులో ఎంతవరకు నిజం ఉంది సార్?
ముఖ్యంగా రోజా గారు చేసే ఆరోపణలు చాలా తలాతోకలేని ఆరోపణలుగా మనం పరిగణించవచ్చు. ఎందుకనంటే పోలీసులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయండి, మీరు మూడు సింహాల్లాగా ఉండాలి, కనిపించిన నాలుగో సింహంలాగా ఉండాలని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అలాగే ఇంకొకటి పెద్దిరెడ్డి సుధారాణి అనే సోషల్ యాక్టివిస్ట్ అని వాళ్ళు చెప్తారు. బండబూతులు తిడుతూ, వ్యక్తిత్వ హననం చేస్తూ, కులాలను రెచ్చగొడుతూ, మతాలను రెచ్చగొడుతూ, ప్రాంతాలను రెచ్చగొడుతూ ఒక ఉన్మాదులుగా మారిన వ్యక్తిని మరి వీళ్ళు వీళ్ళు యాక్టివిస్టులను ఎందుకంటారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఒక తప్పుని వంద సార్లు చెప్పి ప్రజల్లోకి అది నిజమని నిరూపించాలని వాళ్ళు ప్రాధేయపడతా ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే విషయం ఏంటంటే పోలీసులు వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేయట్లేదు అని ఆరోపణ చేస్తున్నారు. గతంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. వాళ్ళు చాలా అంటే మీరు పరిశీలించి రాజకీయ ఒత్తిళ్లకు మీరు గురవ్వకుండా నిజంగా క్రైమ్ జరిగితే మీరు ఆలోచించి టైం తీసుకొని చట్ట ప్రకారం మీరు శిక్షించండి అని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ చెప్పున్నారు. అందుకే మీరు చూస్తున్నారు గతంలో ఎంత ఫాస్ట్గా పోలీసు వ్యవస్థ వాళ్ళు పొలిటీషియన్స్ ఏది చెప్తే వెంటనే అరెస్ట్ చేసేవాళ్ళు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే శంకర్ విలాస్ అధినేత రంగనాయకమ్మ జస్ట్ సోషల్ మీడియాలో ఆమె భావ ప్రకటనల స్వేచ్ఛలో భాగంగా ప్రభుత్వ విమర్శతో కూడినటువంటి ఒక పోస్ట్ని షేర్ చేశారు.
ఓకే.
అప్పుడు సిఐడి పోలీసులు ఆమెను తీసుకెళ్లి వాళ్ళ కార్యాలయంలో ఇంట్రాగేషన్ చేశారు, ఆమెను ఇబ్బంది పెట్టారు, జైల్లో పెట్టారు, బెదిరించారు. అప్పుడు ఆవిడ పూర్తిగా అక్కడ ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆవిడని చాలా భయపెట్టి బెదిరించి చంపుతాం పొడుస్తామని అంటే పాపం ఎక్కడి నుంచో హైదరాబాద్ వెళ్ళి హైదరాబాదులో అక్కడ తను నా మనుగడ కూడా కష్టమైపోయింది, నేను ఒక బిజినెస్లో చక్క సక్సెస్ఫుల్ ఉమెన్గా నేను ఉన్నాను, ఈరోజు నా బ్రతుకు మనుగడ కూడా లేకుండా పోయిందని చెప్పేసి బాధపడింది. సో వాళ్ళు అరాచకం పోలీసులు యూజ్ చేసుకుంది వాళ్ళు. ఇప్పటికి కూడా పోలీసు వ్యవస్థలో వాళ్ళకి ఫేవర్గానే నడుస్తున్నట్టు విమర్శలు వస్తున్నాయి. అయితే అది పక్కన పెట్టి ఊరకనే దుమ్ము తిప్పేసే విధంగా రోజా వాళ్ళకేదో చేస్తున్నారు, వాళ్ళకి ఏం చేయట్లేదండి, అస్సలు చేయట్లేదు, చేయట్లేదు, చేయట్లేదు. PeddiReddy Sudha Rani ఆవిడ నేను చెప్పడం కాదు కానీ ఆవిడ మాటలు ఎంత కమ్మగా ఉంటే రోజా సమాధానం చెప్పాలి. ఎందుకంటే రోజా ఆవిడని మా యాక్టివిస్ట్ని కిడ్నాప్ చేశారు, అరెస్ట్ చేశారు, అక్రమ అరెస్టు, ఆమె ఒక సంఘ సంస్కర్త, సంఘాన్ని ఉద్ధరించేటువంటి మాటలు చెప్పింది, చాలా మంచి మంచి పనులు చేసిందని చెప్పింది కదా. ఒక్కసారి ఆమె మాట్లాడిన తర్వాత నేను రియాక్ట్ అవుతా.
అసలు నన్ను భయపెట్టాలని చూస్తారేంట్రా ఇక్కడ? పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి, కొడకలారా ప్రాణం తీస్తామనుకున్నాను.
రెడ్డి గారు అమ్మాయిని కులాలని విభజించడం
ఇక్కడ ఉంది రెడ్డి పవర్ రా. అసలు మీరేంద్రా బాబు నన్ను తలపడుతున్నారు? ఎవరో దేన్నో భయపెడదామో దాన్ని ట్రోల్ చేస్తే అది భయపడిద్దాం అనుకున్నారేమో. బ్లడ్లోనే ఉందిరా పవర్ నా కొడకల్లారా, టీడీపీ కొడకల్లారా. ఇంకా నా బూతులు వస్తాయి నా కొడకల్లారా మిమ్మల్ని తిట్టాలంటే, అర్థమైందా?
రైట్, విన్నారు కదమ్మా. ఆవిడ వైసీపీ యాక్టివిస్ట్ అంట, సోషల్ మీడియా యాక్టివిస్ట్. కులం ప్రస్తావన ఎత్తింది, బ్లడ్లోనూ ఏదో ఉందని మాట్లాడింది. మానవ బ్లడ్ అంతా ఒకటే, అది సైంటిఫిక్ కూడా ప్రూవ్ అయింది. ఈవిడ అంటే కులాల మధ్య, ప్రాంతాల మధ్య, వ్యక్తుల మధ్య, అంటే నువ్వు అది నేను ఇది, మనం మనం ఒకటే, మన కులం ఇది, మన కులం గ్రేటు, ఇట్లా మాట్లాడుతూ కులాల అంతరాలు అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి నుంచి వస్తుంది. మీరు ఎందుకంటే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి అమరావతి అమరావతిని నాశనం చేసి రాజధానిని మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఆయన వైజాగ్ని, అలాగే రాయలసీమని, అలాగే మన అమరావతిని వేరు చేస్తూ మూడు రాజధానులు ప్రకటన చేసి ఒక్క రాజధాని కూడా కట్టకుండా డెబ్బై శాతం పూర్తయిన ఆ రోడ్లు కావచ్చు, ఆ బిల్డింగ్స్ కావచ్చు, వాటి మొత్తాన్ని కూడా ఆ గ్రావెలు ఆ రోడ్డును తవ్వి తోలుకెళ్ళిపోయారు. ఎవరు అంతకుముందు ఈయన మాజీ ఎంపీ నందిగం సురేష్. అంటే ఒక రౌడీ మూకను పెట్టి రౌడీజం చేసి రాజ్యాంగాన్ని పరిహసించి చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ వ్యక్తులు. ఈవిడ రోజా గారు ఏమంటది ప్రెస్ మీట్లో, పోలీసులు డ్యూటీ సరిగ్గా చేయట్లేదు అంటే వాళ్ళకే చేయాలా, అంటే అన్యాయం చేసినా అక్రమం చేసినా బావూజీ గ్యాంగ్ లాగా ఆ గ్యాంగ్ సపోర్ట్ చేస్తే పోలీసులు బాగా డ్యూటీ చేసినట్టు. ఇప్పుడు ప్రజాపాలన వచ్చిన తర్వాత పోలీసులకు ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళు ఆ పోలీసులు కూడా స్పీడ్గా లేకపోయినప్పుడు కూడా వాళ్ళని ఏమంటలేదు నిజానికి, అంటే వాళ్ళకి కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీడమ్ ఇచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఆ విషయాన్ని కూడా మర్చిపోయి కేవలం ఎలిగేషన్ చేయడానికి, కేవలం అది ఏమంటారు గుడ్డగాల్సి మీదేసింది అంటారు చూసారా, బురద జల్లే ప్రయత్నం చేస్తుంది రోజా. అయితే ఇప్పుడు ఇందాక మీరు విన్నారు కదమ్మా ఆ మాటలు, ఆవిడ యాక్టివిస్ట్ అనిపిస్తుందా ఉన్మాది అనిపిస్తుందా? సో ఏం చెప్పలేని పరిస్థితి, ఆడబిడ్డ కనుక నువ్వేం చెప్పలేవు. ఆ అమ్మాయి మాట్లాడినట్టు ఏ ఆడపిల్లని మాట్లాడతారా కదా, మాట్లాడలేరు.
లేదు.
ఒక ఆడపిల్లగా నువ్వు చెప్పమ్మా, ఆవిడ ఏమన్నది, కొడకలు అన్నది, బూతులు రకరకాల బూతులు తిట్టింది.
సాక్షాత్తు సీఎం గారిని, ఇప్పుడు సీఎం గారిని తిట్టింది భయంకరంగా.
అవును.
అంటే ఒక కులాన్ని కూడా, కమ్మ కులాన్ని ద్వేషించింది. అంటే అసలు కుల ప్రస్తావన ఎందుకు వస్తుంది అమ్మ? మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక రాష్ట్రానికి తండ్రి లాంటి పొజిషన్ అది. కుల ప్రస్తావన తెచ్చి అమరావతిని కమరావతిని చెప్పి కమ్మ కులం మీద ద్వేషం నింపి వాళ్ళందరినీ ఒక సైకోలాగా తయారు చేసి విడిచిపెట్టి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరిగిందమ్మా.
ఓకే.
అందుకే ప్రజలు అది సహించలేక, అసలు భారత చరిత్రలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కులాలు మాట్లాడకూడదు, ఎందుకంటే రాజ్యాంగం దానికి కంప్లీట్గా అపోనెంట్గా వ్యవహరిస్తుంది అనమాట.
ఇంకా నిన్న జరిగిన ప్రెస్ మీట్లోనే చూస్తే పోలీసులపై ఆమె వ్యాఖ్యలు చేస్తూ ఒంటి మీద ఉన్న యూనిఫామ్లో ఉన్న మూడు సింహాలను చూసి మీరు మీ వర్క్ చేయండి, అంతేకాని కూటమి ప్రభుత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తుల కోసం కాదు, మీరు ఆ విధంగా చేస్తే చరిత్రహీనులుగా మారిపోతారు అని ఆమె వ్యాఖ్యానించింది సార్. ఈ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలి?
ఒక చరిత్రహీనురాలు ముగ్గురు వ్యక్తులు గురించి మాట్లాడడం అంటే పోలీసులకి ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పడం ఏమే విజ్ఞతకి వదిలేస్తున్నాను నేను. ఎందుకంటే అవి చాలా సభ్య సమాజం నవ్వుకుంటారనమాట. రోజా ఆ విధంగా మాట్లాడడం అంటే పోలీసులకు వాళ్ళ డ్యూటీ వాళ్ళకి తెలియదా? వాళ్ళు తెలియకుండానే అంత కష్టపడి లక్షల కాంపిటీషన్లో కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి, డిఐజీ స్థాయి, అలాగే డీజీపీ స్థాయికి వచ్చారంటే వాళ్ళు చట్టాన్ని చదువుకొని ఎంతో కష్టపడి ఎంతో నాలెడ్జి పెంచుకుంటే కానీ ఆ పొజిషన్ రారు. సో చాలామంది ఆ విధంగా చట్టబద్ధంగా బిహేవ్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆ స్వేచ్ఛ కూడా ఇచ్చింది. రోజా మాటలకు అర్థం పర్థం లేని మాటలు అవి. సో రోజా కేవలం ఎలిగేషన్ చేయడం తప్పితే దానికి ప్రూవ్ చేయలేని పరిస్థితి. సుధారాణి గురించి మనం చూసాం. ఒక్కసారి ఆ సుధారాణి ఇప్పుడు సీఎం గారి మీద, అప్పుడు ప్రతిపక్ష నాయకుడి మీద ఏం మాట్లాడారో ఇప్పుడు మనం చూద్దాం.
అవకాశం ఇస్తే పేద ప్రజల్ని కోటీశ్వరులు చేస్తా అని గౌరవనీయులు ప్రతిపక్ష నాయకుడు, ఫార్టీ ఇయర్స్ పొలిటికల్ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు అంటున్నాడు. భారతదేశంలో ఘనమైన రాజకీయ చరిత్ర కలిగిన నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మరో అవకాశం ఇస్తే పేద ప్రజల్ని కోటీశ్వరులు చేస్తాను అంటున్నాడంటే, గతంలో పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన నీవు, నీ కులస్తులు, నీ బినామీలు రాష్ట్ర సంపదను దోచుకొని కోటీశ్వరులు అయ్యారని చంద్రబాబు అంగీకరించినట్లే కదా. దీనికి సమాధానం చెప్పాలి టీడీపీ వాళ్ళు. గతంలో
అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆయన బినామీ ఆస్తులు ఉన్నాయని, ఎవరో బినామీలుగా ఉన్నారని సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఇవిడు అడుగుద్ది. అసలు ఈ అమ్మాయికి ఏం పని అండి? నాకు అర్థం కాదు. ఏమండి అడుగుతున్నాను, ఈ అమ్మాయికి ఏం పని అంటే ఎంత పేటీఎం ఇచ్చారు, ఏం మాట్లాడుతుందను? చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి ఈ అమ్మాయికి ఉందా? అయినా అసలు ఏం తెలుసని PeddiReddy Sudha Rani అనే అమ్మాయి ఇప్పుడు ఎందుకు జైలుకి వెళ్లాల్సి వచ్చింది? చేసిన దుర్మార్గం క్లియర్ క్లియర్గా మనకి కనబడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుద్ది, అలాగే ఏమన్నా ఆర్థికవేత్త, లేకపోతే అక్కడ అవినీతి జరిగిన విషయం తెలుసా? అవినీతి జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. కొండలు గుట్టలు రాళ్ళు ప్రకృతి వనరులు మొత్తం దోపిడీ గురైపోయి రోడ్లు సర్వనాశనం చేస్తే ఆగమేఘాల మీద జెట్ స్పీడ్లో రోడ్లు మరమ్మతుల కోసం ప్రజలు బాగుండాలి, ప్రజల రవాణా వ్యవస్థ బాగుండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆగమేఘాల మీద బడ్జెట్ కేటాయింపుల్లో ఆ రోడ్లకి కేటాయించి అలాగే ఆగమేఘాల మీద వర్క్ చేస్తున్న పరిస్థితి. ఏం తెలియకుండా కావాలని ప్రజల్ని, అంటే ప్రజలు కూడా అర్థమైందమ్మా, వీళ్ళు ఖచ్చితంగా అబద్ధాలే దుమ్మెత్తి పోస్తారు. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి రాజ్యాధికారం చేస్తే ఇప్పటికీ పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, ఈసారి యాభై ఏళ్ళు పోద్ది, ఆటవిక సమాజం అయిపోద్ది, దాదాపు కొలాప్స్ డిస్ట్రాయ్ అయిపోద్ది ఆంధ్రప్రదేశ్ అన్న ఉద్దేశంతో ఆయనకు పదకొండు సీట్లు ఇచ్చేసి పక్కన పెట్టి, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా అర్హుడు కాదు నాయన, నువ్వు మాకు వద్దని చెప్పేసి పక్కన పెట్టారు. ఇప్పుడు తట్టుకోలేక సైకలాజికల్ డిజార్డర్ అయిపోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. రోజా అయినా సరే, ఈ అమ్మాయి అయినా సరే, ఎవరైనా సరే. సో ఇట్లాంటి వ్యక్తులు ఎంత అమర్యాదగా మాట్లాడుతున్నారో, వ్యక్తుల్ని ఎంత నీచంగా మాట్లాడుతున్నారో మనం చూసాం. సో వీళ్ళని మనం ఎంకరేజ్ చేస్తూ అసలు వీళ్ళ మాటలు మాట్లాడడం కూడా అనవసరం అనమాట. సో వీళ్ళకి ఆ స్థాయి లేదు.
Okay sir, thank you sir.
Thank you.